ఇక నుండి ఈ ఆసనం ఇంద్రాసనమని కాదు, శుంభాసనమని పిలువబడుతుంది. ఇక నుండి ఈ దేవతలకు కూడా రాజును నేను.
దేవరాజు శుంభుడికి,
దేవరాజ్ శుంభుకి,
జై!
దేవరాజు శుంభుడికి,
దేవరాజ్ శుంభుకి,
జై!
దేవరాజు శుంభుడికి,
దేవరాజ్ శుంభుకి,
జై!
దేవరాజు శుంభుడికి.
దేవరాజ్ శుంభుకి.
జై! అందరి సమ్రాట్టును నేను మోసంతో కాదు, బలంతో సాధించాను. ఏది కావాలనుకున్నా దాన్ని తప్పక సంపాదించుకుంటాను నేను. <laughs> దేవతలారా, మీ సిరి సంపదలన్నీ ఇప్పుడు మేం సొంతం చేసుకున్నాం. లాక్కొని సొంతం చేసుకుంటే అప్పుడు లభించే పరమానందాన్ని వర్ణించడానికి మాటలు చాలవు, అవునా? <laughs> ఇక మా సేనాపతులు తమ తమ ఆసనాలను అలంకరించండి. ఇప్పుడు స్వర్గం నాది, స్వర్ణ సంపదలన్నీ నావే. అంటే అమృతం కూడా నాదనే కదా. ఏమంటారు దేవేంద్ర?
నువ్వు ఏం చేసినా సరే అమృతం దగ్గరికి మాత్రం నువ్వు చేరుకోలేవు.
అమృతాన్ని ఎక్కడ దాచారు ఈ దుర్మార్గ దేవతలు?
అమృతం సంపాదించాలనుకుంటున్నారా? మీ ఉద్దేశం ఏంటి? అమృతాన్ని సంపాదించడం అంత సులభమనా? ధూర్తులారా!
చింత చచ్చినా పులుపు చావలేదు. నేను మీ దేవతలందరినీ స్తంభాలకు కట్టేశాను. అయినా మీ అందరిలోనూ అహంకారం చచ్చినట్లు లేదు.
శుంభ మహారాజా, దేవతలతో వ్యర్థ సంవాదాలతో ఏమీ ఉపయోగం లేదు. అప్పుడే మర్చిపోయారా? తమరు వీరందరినీ మన రాజభవనానికి ఆహ్వానించినప్పుడు అసుర యువతులతో నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశారు ఈ దేవతల కోసం.
అవును, ఏర్పాటు చేశాం. అవి చూసి మన ఇంద్రుడు ఎంతగా ఆనందించాడో తెలీదా?
ఇప్పుడు మనం స్వర్గంలో ఉన్నాం. అందువల్ల దేవేంద్రాసుర, ఇక్కడ కూడా స్వర్గ సుందరీమణులు వారి కొత్త మహారాజు గారిని నాట్య గానాలతో అలరించాలి కదా.
ఈ దుర్మార్గులు దేవతా స్త్రీలను అవమానించాలని చూస్తున్నారు.
వాహ్ సోదరా నిశుంభ, నీ సలహా అత్యద్భుతంగా ఉంది. దేవతా స్త్రీలకు కూడా వారి సరికొత్త సార్వభౌముడి పట్ల బాధ్యత ఉంటుందిగా. ఈ స్వర్గమే నాదైనప్పుడు ఇక్కడి దేవతా స్త్రీలపై అధికారం కూడా నాకే లభిస్తుందిగా.
లభిస్తుంది సోదరా, లభిస్తుంది.
అవును అసురు దేవేంద్ర, అయినా దేవతా స్త్రీలకు మర్యాద తెలిసినట్లు లేవు. అందుకే కొత్త దేవేంద్రుడికి స్వాగతం పలకడానికి కూడా రాలేదు. కనపడకుండా తప్పించుకు తిరుగుతున్నారు.
అంటే ఏంటి, అమృతంతో పాటుగా దేవతా స్త్రీలను కూడా రహస్యంగా దాచాడా పాత దేవేంద్రుడు?
సేనాపతి నిశుంభ, మన సైనికులకు ఆదేశించండి, వెళ్ళి ఆ దేవతా స్త్రీలెక్కడున్నా మన ముందు ప్రవేశపెట్టమని. దేవేంద్ర, నీ కళ్ళ ముందుగానే వారిని అవమానిస్తాను. దాన్ని చూసి నువ్వు చెబుతావు అమృతం ఎక్కడుందో.
ఓరి శుంభ దుర్మదాంత!
అంత పని మాత్రం నువ్వు చెయ్యకు.
మహారాజా శుంభ, నాకు అనుమతివ్వండి. నేను వెళ్ళి ఆ దేవతా స్త్రీలను ఈడ్చుకొస్తాను.
అంత శ్రమ అవసరం లేదు మీకు.
శచీదేవి,
సోదరి శచి,
శచీదేవి ఇక్కడికెందుకు వచ్చింది? శచీదేవి వద్దు.
స్వామి, మీకు దేవతలకు ఇంతటి గతి పట్టించారు ఈ అసురులు.
ఈ దుర్మార్గుల సభలోకి స్వయంగా మీరెందుకు వచ్చారు శచీదేవి?
ఆ తనేనా దేవేంద్రుడి భార్య శచీదేవి? దేవేంద్ర, ముందే ఎందుకు చెప్పలేదు మీ భార్య అతిలోక సుందరి అని? అద్భుతం, అద్భుతం. నాకీ విషయం ముందే తెలిస్తే నేను తనని స్వయంగా ఇక్కడికి వచ్చి మా రాజ్యసభకి ఆహ్వానించి ఉండేవాణ్ణి కదా.
అవును దేవేంద్ర, సర్వాంగ సుందరి వేంచేసి ఉంటే మన రాజసభ శోభాయమానంగా మారి ఉండేది.
దుష్ట అసురులారా, ఇక చాలించండి. శచీదేవి, ఈ దుర్మార్గుల నోటి నుండి వచ్చే అహంకార ప్రేలాపనలు నేను వినలేను. శచీదేవి, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, ఎలా వెళ్ళనిస్తానిక్కడి నుండి? మేము మీ నుండి మనోల్లాసాన్ని కోరుకుంటున్నామో లేదో, అందరి మనోల్లాసం మీ రూపంలో సభలో ప్రవేశించింది. మరి మేము మిమ్మల్ని ఎలా వెళ్ళనిస్తామో?
ఓరి అసుర, మా స్వామిని మిగిలిన దేవతలను విడిపించు.
అలాగే విడిపిస్తా, అది తక్షణమే విడిపిస్తా. వారిని వదిలిపెట్టడానికి నువ్వు నాకు బందీగా మారాల్సుంటుంది.
సిగ్గులేని శుంభ, అవమానానికి కూడా కొన్ని హద్దులుంటాయి. నన్ను వదిలిపెట్టి చూడు, నీకు ఎలాంటి గుణపాఠం చెప్తాను.
చాలించు ఇంద్రదేవా, ముందు గొంతు తగ్గించి మాట్లాడు. నువ్వేమీ దేవేంద్రుడివి కావు, కేవలం నాకు బందీవి మాత్రమే.
ఇదిగో శచీదేవి, నీలాంటి దాసీ జనాలతో నేను ఎక్కువగా మాట్లాడను. నువ్వు దాచిన దేవతా స్త్రీలందరినీ నా ముందుకు తీసుకురా. వెళ్ళు, వెళ్ళిక్కడి నుండి.
<laughs> ఇవ్వాల్సిన ఆదేశాలే ఇచ్చారు అసుర దేవేంద్రుడు.
గణేష, ఏమైంది?
అన్నయ్య, స్వర్గంలో దేవగణాలు మాతలు సంకట పరిస్థితుల్లో ఉన్నారు. మనం వెంటనే వెళ్ళి దేవతలకు సహాయం చేయాల్సి ఉంటుంది.
కేవలం దేవగణాలనే కాదు, అంతకుముందు మాతల యొక్క ప్రాణాలను కూడా కాపాడాలి.
అన్నయ్య, మాతల గురించేమీ ఆలోచించకండి. స్త్రీ శక్తులు జాగృతమైతే ఎంతటి అసురులైనా వారి ముందు నిలబడలేరు.
దేవేంద్రుడి సింహాసనంపై కూర్చొని నిన్ను మించిన గొప్పవాడు లేడనుకుంటున్నావు కదూ? కాని నువ్వొక విషయం మర్చిపోతున్నావు. ఈ సింహాసనం గతంలోని నీది కాదు, భవిష్యత్తులోనూ కాబోదు. నీ ఉద్దేశమేంటి? ఈ స్వర్గ సింహాసనంపై అధికారం సాధించుకుంటున్న మొదటి అసురుడివనా? శుంభ, ఎంతో మందొచ్చారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు. కేవలం మరణం తప్ప వారికి ఇంకేమీ లభించలేదు. మీ పూర్వీకుల నుండి అసురులెప్పుడు ఏమీ నేర్చుకోలేదా? అసురులకి ఆనందం వస్తుందా పదే పదే ఓటమి పాలవడం వల్ల? ఎన్నిసార్లు ఓడిపోతారు మీరు? అయినా అర్థం కాలేదా మీకు? మీకు ఈ స్వర్గంపై మీ అధికారాన్ని స్థాపించే స్థాయి మీకు ఎప్పటికీ రాదని ఈ విచిత్రమైన సేనాపతులతో మీ సర్వశక్తులని దుర్వినియోగం చేసి ఇంతవరకు వచ్చారు. ఎందుకో తెలుసా? వినాశకాలే విపరీత బుద్ధి. లెక్కలేనన్నిసార్లు చూశాం మేము. ఎప్పుడైతే మిమ్మల్ని మృత్యువు పిలుస్తుందో అప్పుడు మీరంతా ఇదే విధంగా స్వర్గాన్ని వెతుక్కుంటూ వస్తారు. ఇప్పుడు మీ అందరికీ అంత్యకాలం దాపరించింది. సాక్షాత్తు ఆ మహాశక్తే మిమ్మల్ని ఇక్కడికి రప్పించింది. తనే ఇక్కడికొచ్చి మిమ్మల్ని అంతం చేస్తుంది.
ఏయ్ ఘోరనారి, చాలించు నీ వాచాలతని.
మాట్లాడింది చాలు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. మాతా మహాశక్తి తలుచుకుంటే మీ అందర్నీ తక్షణమే అంతం చేయగలదు. కానీ మాత ప్రతి ఒక్కరికి తప్పు తెలుసుకునే అవకాశం తప్పకుండా ఇస్తారు. అందుకే నా ద్వారా మాత మీ అసురులని హెచ్చరిస్తున్నారు. మీరు బాగుండాలని కోరుకుంటే నా మాటలను శ్రద్ధగా మనసు పెట్టి వినండి.
ఏమన్నావు నువ్వు? ఘోర నారి. నారిని ఘోరమని అవమానించే ముందు మీరు ఒక స్త్రీ నుంచే జన్మించారని మరువకండి. ఇంకో మాట గుర్తుపెట్టుకో, నిన్ను సంహరించబోయేది కూడా ఒక స్త్రీయే శుంభ. నా మాట మీద నీకు నమ్మకం లేకపోతే మీ పూర్వీకుడైన మహిషాసురుడిని గుర్తు చేసుకో. ఆనాడు జగజ్జనని మహిషాసురుడిని ఎంతో భయంకరంగా వధించింది.
ఒక స్త్రీకి అంత అహంకారమా?
ఏయ్ నారీ, పనికి మాలిన ప్రేలాపనలతో నా సమయాన్ని వృధా చెయ్యొద్దు. నేనిక్కడికి నీతో పాఠాలు చెప్పించుకోవడానికి రాలేదు. చూడు, కల్లారా చూడు, మీ దేవతలందరినీ ఎలా బంధించామో చూడు. నాలుగు వైపులా దృష్టి సారించి చూడు. ఇక్కడి రాజును నేను. ఇది మీ ఇంద్రుడు గారి రాజభవనం కాదు, ఇది నా సభామందిరం. ఇక్కడ మా సైనికులు సర్వసన్నద్ధులై దీనిని సంరక్షిస్తున్నారు. ఇక నేనే దేవేంద్రుడిని. అయినా నువ్వేం బాధపడవచ్చు. ఇక్కడ రాణిగారి పదవిలో నువ్వే కొనసాగుతూ. శచీదేవి, వచ్చి నా పక్కన నీ స్థానం అలంకరించు రాణి.
ఆహా, వాహ్, అదృష్టం అంటే ఇలా ఉండాలి శచీదేవి. ఇంత జరిగినప్పటికీ శుంభాసురులు తన దగ్గర కూర్చునే అవకాశమిచ్చారు. దయచేయండి శచీదేవి, తమ స్థానంలో ఆసీనులు కండి. వెళ్ళండి శచీదేవి, వెళ్ళండి, వెళ్ళండి.
ఇంకా ఏం ఆలోచిస్తున్నావు దేవి? నిజానికి మీ స్త్రీలందరికీ ఒకే ఒక కోరికుంటుంది, అదే శక్తివంతుడైన పురుషుడి సంరక్షణ. ఇప్పుడు చెప్పు, నువ్విక్కడికి స్వయంగా వస్తావా, లేకపోతే మా సేనాపతులకు ఆదేశిస్తాను, వాళ్ళే నిన్ను చుట్టుపట్టి ఈడ్చుకు వస్తారు.
ఓరి అసురా, నువ్వు నన్ను మాత్రమే కాదు, ఈ స్వర్గంలో ఏ స్త్రీని బంధించలేవు. ఎందుకంటే మమ్మల్ని రక్షించేది సాక్షాత్తు జగజ్జననే.
చాలు, చాలించండి మీ జగజ్జనని నామజపాన్ని. మీకంత గర్వకారణమా మీ మహాశక్తి మాత మీద?
గర్వాంధకారం నీదే నీచుడా. మాకు అచంచలమైన విశ్వాసం ఉంది మా మహాశక్తిపై. నువ్వే మాతనైతే అంత కండకావరంతో చులకన చేస్తున్నావో ఆ జగన్మాత నీకు కూడా తల్లే అని మర్చిపోకు. నువ్వు మా స్త్రీలపై వక్రదృష్టి ప్రసరించి అపరాధం చేశావు. దానికి తగిన శిక్ష త్వరలోనే అనుభవిస్తావు. నువ్వు మా స్త్రీలపై వక్రదృష్టి ప్రసరించి అపరాధం చేశావు. దానికి తగిన శిక్ష త్వరలోనే అనుభవిస్తావు.
నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? మీ స్త్రీలందరికీ మంగళహారతులు ఇవ్వాలా? ఒకవేళ మీకు మీ మాత పైన అంత నమ్మకం ఉన్నట్లయితే మరి స్త్రీలందరినీ ఎందుకు దాచిపెట్టావు రాని?
ఎవరిని దాచి ఉంచలేదు శుంభ. స్వర్గంలోని మిగతా స్త్రీలంతా ఎక్కడున్నారో తెలుసుకోవాలనుకుంటున్నావు కదూ? వారంతా కూడా మాత మందిరంలో ఉన్నారు.
శచీదేవి, ఈ దుర్మార్గుడికి ఈ విషయం ఎందుకు చెప్పారు?
స్త్రీని నీచంగా చూసే అసురాధమా, నేను ఒక స్త్రీగా నీకు సవాలు చేస్తున్నాను. స్వర్గంలో స్త్రీలెవ్వరినీ నువ్వు స్పర్శించే సమస్య ఉండదు. నాకు మా జగన్మాతపై నమ్మకం ఉంది. మాత మమ్మల్ని కాపాడకుండా ఉండే ప్రసక్తే లేదు. అంత ధైర్యమే ఉంటే మా అందరినీ బంధించి చూపించు.
ఒక స్త్రీకి ఇంత అహంకారం ఉండకూడదు. మా మహారాజునే సవాలు చేసి వెళుతుందా? ఏయ్!
ఆగు సోదరా, వెళ్ళనివ్వు తనని.
లేదు సోదరా, తనని వెళ్ళనివ్వకూడదు. తనని అక్కడే స్తంభింపచేయండి, లేదా తనని ఈడ్చుకు వచ్చేందుకు అనుమతివ్వండి.
తను నన్నే సవాల్ చేసింది. ఇప్పుడు చూపిస్తాను తనకి ఒక పురుషుడి బలమేమిటో. అసురులకు దేవతలకు అధిపతిని నేను మాత్రమే. ఈ దేవతా స్త్రీల అహంకారాన్ని నేను భగ్నం చేస్తాను. వారి చేత నా సేవలు చేయించుకుంటాను. పదండి వెళదాం.
సరిగ్గా చెప్పారు సోదరా, తన గర్వానికి ఫలితం అనుభవించేలా చేయాల్సిందే.
దేవతా స్త్రీల అవమానం నేను ఎంత మాత్రం కూడా సహించలేను. ముందు ఈ బంధాల్ని విడిపించుకోవాలి. దేవేంద్రుడిని కనుక దేవతా స్త్రీలను రక్షించుకోవాలి. నా బాధ్యతను నేను నిరూపించుకోక తప్పదు.
అవును దేవేంద్ర, కానీ ఈ దీనావస్థలో ఉన్న మనం వారిని ఎలా రక్షించుకోగలం?
ఎంత దారుణం! మన దేవతలకి ఇది విషమ పరీక్ష. మనల్ని అవమానించింది చాలక దేవతా స్త్రీలను అవమానించడానికి వెళ్ళాడు.
దేవతలారా, మనం విధిలేని పరిస్థితుల్లో ఉండొచ్చు, కానీ మనకి ఆదిశక్తి ఆశీస్సులున్నాయి. మాత శక్తి ముందు నిలబడ్డం ఈ అసురులకు ఏమాత్రం కూడా సాధ్యం కాదు. మనము మన దేవతా స్త్రీలు మాతని ప్రార్థిద్దాం. మాత తన భక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశ కలిగించరు. దేవతా స్త్రీలందరినీ మాత తప్పకుండా రక్షిస్తారు. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. మాత ఆది పరాశక్తి, తమరు సతీదేవితో అలాగే మిగతా దేవతా స్త్రీలందరూ దయచేసి రక్షించండి. మా అందరినీ కరుణించండి.
మాత, మా దేవతా స్త్రీలంతా తమరిని శరణుజొచ్చాము. తమరు మా మొర ఆలకిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది. మీరే మమ్మల్ని కాపాడాలి మాత.
ఇప్పుడే బయటపడుతుంది ఆ దేవతా స్త్రీలంతా ఎక్కడ దాక్కున్నారో.
ఎంత విపత్కర పరిస్థితులు ఎదురైనా మన ప్రయత్నం చేస్తూనే భగవంతుణ్ణి కూడా స్మరించుకోవడం మంచిది.